హలో అండి, welcome to Nivi's kitchen. Please do like, share and subscribe to my channel. And పొద్దున్నే మనం ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇలా పెసర్లతో, హై ప్రోటీన్ ఉంటుంది కదండి పెసర్లలో, పెసర్లతో ఇలా పొంగనాలు చేసుకొని తినండి, చాలా బాగుంటాయి, సాఫ్ట్గా ఉంటాయి లోపల. ఈ పొంగనాలలో మనం ఒక ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి, చాలా తక్కువ పడతాయి. ఒక టూ త్రీ ఉంటే సరిపోతుంది ఇంగ్రీడియంట్స్. చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఒకసారి మీరు మీరు కూడా ట్రై చేసి చూడండి. దానికోసం మనం ముందు రోజు నైటే పెసర్లు నానబెట్టుకొని ఉంచాలన్నమాట. నేను టూ గ్లాసెస్ పెసర్లు తీసుకుంటున్నాను, టీ గ్లాస్తో టూ గ్లాసెస్ తీసుకున్నాను. పొద్దున్నే బ్రేక్ బ్రేక్ఫాస్ట్లోకి ఇలా పెసర్లతో చేసినవి తీసుకుంటే మన బాడీకి అన్ కావాల్సినంత ప్రోటీన్ వస్తుందన్నమాట. మీరు కావాలంటే ఈ పెసర్లలో ఒక వన్ గ్లాసు లేదా హాఫ్ గ్లాసు బియ్యం వేసుకోవచ్చు. బియ్యం కూడా నార్మల్ బియ్యం కాకుండా రేషన్ బియ్యం ఉంటాయి కదండి, అవి వేసుకోండి, చాలా బాగుంటాయి, పొంగుతూ వస్తాయి అన్నమాట. అండ్ క్రిస్పీగా కూడా వస్తాయి. ఈ పెసర్లని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత అందులో వాటర్ పోసుకొని నైట్ మొత్తం సోక్ చేయాలి. అంటే ఒక ఎయిట్ అవర్స్ నానాలండి. మీరు మనం టెన్కి పెట్టినా ఒకవేళ ఫైవ్కి కానీ లేదంటే సిక్స్కి కానీ చేసుకోవచ్చు అనమాట ఎర్లీ మార్నింగ్. ఇవి స్నాక్స్గా కూడా ఇవ్వచ్చు పిల్లలకి. పిల్లలు స్కూల్కి వెళ్ళగానే మనం నానబెట్టి ఉంచామంటే మళ్ళీ ఈవినింగ్ సిక్స్కి అట్లా చేయొచ్చు అనమాట. మామూలుగా దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ మనం ఫర్మెంటేషన్ అవ్వాలి కదా, ఫర్ దీనికి అలా అవసరం లేదు, ఫర్మెంట్ కాకుండా ఏం కాదనమాట, డైరెక్ట్ అలాగే చేయొచ్చు. కాకపోతే ముందే నానబెట్టుకొని ఉంచాలి. ఇవి పెసర్లు ఒక ఎయిట్ అవర్స్ నానితే సరిపోతుంది. ఈ పెసర్లన్నీ వాటర్ లేకుండా మిక్సీ జార్లో వేసుకోండి. వాటర్ ఇప్పుడు ఏం వేయకండి. దాంట్లోకి నేను కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను, ఒక గుప్పెడు, రెండు రెండు ముక్కలు అల్లం వేస్తున్నాను, ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోండి. అందులోనే కల్లుప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోండి మొత్తం. ఇలా వాటర్ ఏం అవసరం లేదండి, వేస్తే ఒకవేళ టీ గ్లాస్లో హాఫ్ వేయండి, వాటర్ ఎక్కువ పట్టదండి. సో గ్రైండ్ చేసుకునేటప్పుడు కన్సిస్టెన్సీ చూసుకొని వేయండి వాటరు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను అందులోకి కొంచెం జీలకర్ర వేస్తున్నాను, కొంచెం డైజెషన్ కోసం వేస్తున్నాను. పిల్లలు కూడా ఉంటే జీలకర్ర వేయడమే మంచిది. జీలకర్ర కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత గుంట పొంగనాల ప్యాన్ ఉంటుంది కదా, అందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత మనం బ్యాటర్ని కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే పొంగుతాయి కాబట్టి ఎక్కువ వేయకండి, కొద్ది కొద్దిగానే వేసుకోండి.
ఇందులోనే కొన్ని వాటర్ పోసుకుంటే కొంచెం ఈనో కానీ లేదంటే వంట సోడా కానీ వేసుకొని ఈ బ్యాటర్లో దోశలాగా కూడా వేసుకోవచ్చండి. పెసరట్టు అంటాం కదా, కాకపోతే పెసరట్టుకు మనం ఫర్మెంట్ చేస్తాం. దోశలు వేసుకునేటప్పుడు మాత్రం అందులో కొంచెం ఉల్లిపాయ, టమాటా, క్యారెట్ తురుము, ఇంకా పచ్చిమిర్చి ఇలాంటివి వేసుకో వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుందండి. హై ప్రోటీన్ ఉంటుంది కదా. మన బాడీకి డైలీ ఎంత ప్రోటీన్ కావాలో అంత ప్రోటీన్ మాత్రం ఈ పెసర్ పెసర్లలో చాలా ఉంటుందన్నమాట. అందుకోసం మీరు కొంచెం మీరు ఏది తిన్నా సరే కొంచెం పెసర్లు యాడ్ చేసుకోండి సలాడ్స్లో కానీ ఇలా చాలా బాగుంటాయి. ఇంకా చాలా రెసిపీస్ ఉంటాయి పెసర్లతో కూడా. అండ్ ఇలా బాగా కాలాలండి. తర్వాత అందులో మీరు కొంచెం కావాలనుకుంటే నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. మీకు మీ దగ్గర నెయ్యి లేదంటే దానిపైన ఆయిల్ అయినా వేసుకోవచ్చు, పర్లేదు. రెండు సైడ్లు బాగా కాల్చుకోవాలి. పిల్లలకి ఇంటర్వెల్ టైంలో స్నాక్స్గా కానీ లేదంటే ఇంటికి వచ్చిన తర్వాత స్నాక్స్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఎలా అయినా తినొచ్చండి. ఈ పెసర్లని మనం గ్రైండ్ చేసుకొని ఫ్రిడ్జ్లో సెవెన్ డేస్ అయినా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఖరాబ్ కాకుండా ఉంటుంది. అండ్ ఎప్పుడంటే అప్పుడు పిల్లలు అడిగితే వేసి ఇవ్వచ్చు అనమాట. బయట లేయర్ క్రిస్పీగా వస్తుంది అండ్ లోపల సాఫ్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. అండ్ ఈ పొంగనాలు రెడీ అయిపోయాయి. నేను చేసిన ఈ పెసర పొంగనాలు మీ ఇంట్లో కూడా ట్రై చేసుకొని తినండి, చాలా ఇష్టంగా తింటారు మీరు మీరు మీ పిల్లలు కూడా. మీకు నచ్చితే ఒకవేళ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తిని ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ సెండ్ చేయండి ఖచ్చితంగా, మర్చిపోకుండా. ఓకే అండి, బాయ్.